Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు అలాగే స్టాక్ ఎంత వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక స్టాక్ చూసుకుంటే ఇక్కడ 80,500 క్రేట్లు అయితే రావడం జరిగింది. 80,500 boxes Anantapuram tomato stock. ఇక ధరల విషయానికి వస్తే ఇక్కడ టాప్ ధర మాత్రం పెరిగింది, అది కూడా చిన్న లాట్ మాత్రమే, రైతులు అయితే గమనించగలరు. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు పలికాయి. 150 rupees to 350 rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు పలికింది. 350 rupees to 500 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు పలికాయి. 500 rupees to 650 rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ఒక చిన్న ఐటెం మాత్రమే 800 టాప్ రేటు. ఈ 700 వచ్చి ఒక రెండు మండీలు అయితే పడింది. ఇంకా 680, 670 ఇవన్నీ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. 670 నుంచి 700 వరకు టాప్ రేట్లు, ఒక చిన్న లాటు 800. యావరేజ్గా ప్రతి రైతుకు పడుతున్న ధరలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 600 లోపలైతే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.